ఇజ్రాయెల్-ఇరాన్ ఉద్రిక్తతల వేళ Iran I R G C general Mohsen Rezaei సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్పై ఇజ్రాయెల్ అణుబాంబుతో దాడి చేస్తే పాకిస్తాన్ రంగంలోకి దిగుతుందని హెచ్చరించారు. ఇరాన్పై దాడికి ప్రతిగా ఇజ్రాయెల్పై పాకిస్తాన్ అణుబాంబు వేస్తుందని తెలిపారు. అయితే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ ఈ వాదనను తోసిపుచ్చారు. ఇరాన్కు పాకిస్తాన్ అలాంటి హామీ ఇవ్వలేదని అన్నారు.
మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతల వేళ ఇరాన్ సంచలన ఆరోపణలు చేసింది. తమ దేశంపై ఇజ్రాయెల్ అణుబాంబును ప్రయోగిస్తే పాకిస్తాన్ రంగంలోకి దిగుతుందని హెచ్చరించింది. ఇరాన్పై ఇజ్రాయెల్ అణుదాడికి పాల్పడితే ప్రతిగా పాకిస్తాన్ ఆ దేశంపై న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్కు చెందిన ఐఆర్జీసీ జనరల్ మొహసిన్ రెజాయి అన్నారు. ఇరాన్ ప్రభుత్వం ఆధీనంలోని టెలివిజన్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇరాన్పై ఇజ్రాయెల్ అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్పై అణుబాంబును ప్రయోగిస్తుందని, పాక్ నుంచి ఈ మేరకు హామీ వచ్చిందని మొహసిన్ చెప్పారు. ఇరాన్కు మద్దతుగా ముస్లిం దేశాలన్నీ ఏకమవ్వాలని పాక్ విజ్ఞప్తి చేసిందని తెలిపారు. టెహ్రాన్లో ఇంకా ప్రపంచానికి తెలియని దాగి ఉన్న ఎన్నో సామర్థ్యాలు ఉన్నాయని కూడా మొహసిన్ చెప్పారు. తుర్కియే, సౌదీ, పాకిస్తాన్ ఇతర దేశాలతో కలిసి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని మొహసిన్ పేర్కొన్నారు. ఆయా దేశాలు ఇరాన్ యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. వీటిల్లో ఒక్క దేశమైనా ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపితే రాత్రికి రాత్రే ప్రాంతీయ బలాబలాలు మారిపోతాయన్నారు. అంతకుముందు ఇజ్రాయెల్ అణ్వాయుధ శక్తిపై పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ సృష్టించే ఘర్షణలపై పాశ్చాత్య ప్రపంచం ఎప్పటికైనా ఆందోళన చెందాలని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కోరారు. ఇజ్రాయెల్ను ఇలాగే పోషించడం ప్రపంచానికే వినాశకరమైన పరిణామాలను కలిగిస్తుందని పేర్కొన్నారు. ప్రపంచంలో ప్రస్తుతం ఇజ్రాయెల్, పాకిస్తాన్తో పాటు తొమ్మిది దేశాల వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి.